Hi, welcome back to my channel Homemakerlifestyle. నిన్న సంకటహర చతుర్థి పూజ అనేది ఏ విధంగా చేసుకున్నానో చూసేయండి. మంగళవారము సంకటహర చతుర్థి వచ్చింది, చాలా మంచిదండి. ముందుగా అయితే నేను గడప పూజ అయితే చేసుకున్నాను. తర్వాత మార్నింగే సింపుల్గా వినాయకునికి పూజ చేసుకొని ఉపవాసం అయితే ఉండి సాయంత్రము పంచామృతాలతో అభిషేకాలు అనేటివి చేసుకున్నాను. ఈ అభిషేకాల్లో ముఖ్యమైనది బెల్లం పానకం అభిషేకం చాలా ముఖ్యమైనదండి. ప్రతిసారి నేను బెల్లం పానకంతో అయితే అభిషేకం అనేది ఖచ్చితంగా చేసుకుంటాను. ఈ విధంగా అభిషేకాలన్నీ అయిన తర్వాత స్వామిని ఈ విధంగా అలంకరించుకొని ప్రసాదాలు అవన్నీ కూడా చేసుకున్నాను. నిన్న ప్రసాదాలుగా నేను పులిహోర, నువ్వుండలు, కుడుములు అవితే చేసుకున్నాను. నిన్న వచ్చిన సంకటహర చతుర్థిని అంగారక సంకటహర చతుర్థి అని కూడా అంటారండి. తర్వాత అష్టోత్తరాలు చదువుకొని సంకటహర స్తోత్రాన్ని 3 సార్లు పారాయణ చేసుకున్నాను. మనము ఏదైనా అనుకున్నది జరగాలంటే స్వామి దగ్గర ముడుపు అనేది కట్టుకుంటే ఖచ్చితంగా జరుగుతుందండి. తర్వాత కథ చదువుకొని పంచహారతి అయితే ఇచ్చుకున్నాను. ఈ విధంగా నిన్న నా సంకటహర చతుర్థి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.